హలో! ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇంకా ఈరోజు ఏమంటే ఇది అర్లీగా ఫైవ్ థర్టీ ఆ టైంకి లేసేసాము. ఇంకా మేము బయలుదేరాలి బెంగళూరుకి. దానికంటే ముందు
Fizzu Fizzu, happy birthday Fizzu. Open చేద్దురా, కూర్చో. ఓపెన్ చేద్దు. ఓనా సీజర్స్ ఇస్తావా?
అదే నా గిఫ్ట్ నిన్నటి వ్లాగ్‌లో మీతో షేర్ చేయలేదు కదా! నిన్న ఓపెన్ చేయలేదు. పడుకో ఉన్నాడు. సరే రేపు పొద్దున్న లేస్తాడు కదా! అప్పుడు ఓపెన్ చేద్దాం ఒకేసారి వాడి ముందు అనేసి అనుకోని ఇంకా అలాగే పెట్టేశాను. ఇంకా పొద్దునే కిందకి రాగానే ఇంకా అదే ఇస్తున్నాను వాడికి.
తీస్తావా? ఎట్టా సౌండ్ తగ్గిరా, నువ్వు కూడా సౌండ్ తగ్గిరా. ఇది ఓపెన్, ఈ సైడ్ ఓపెన్ చేస్తావా?
ఇంకా నాతో పాటు వీడు కూడా వెయిటింగ్ అనమాట. నేను చెప్తానే ఉన్నాను కదా! రే నా గిఫ్ట్ రాలేదురా ఫిజ్జు, అది వస్తే నీకు ఇస్తానురా, రేపు ఇస్తాను, రేపు వస్తుందిరా అంటానే ఉన్నాను కదా! సో పాపం వాడు కూడా వెయిట్ చేస్తూనే ఉన్నాడు. ఇంతకీ ఏంటి అది అన్నట్టుగా.
లేవు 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 లేవు.
ఏం సేపు
అవును.
గట్టిగా వినిపించలేదు.
ఆఫ్ చేయరా రోహి.
Big boss.
Big boss అంట.
ఏందిరా అది?
ఇది ఓపెన్ చేద్దాం ప్లీజ్.
చూడు, ఏందది?
ఏమిది?
తెలీలా వాడికి కూడా.
ఆపేస్తుందా?
హ్యాపీ అక్క గర్ల్ కదా, అందుకే పింక్. వీల్సా? ఈ సైడ్ రా, ఇట్లకి రా.
రేయ్, ఇక్కడ ఏందిరా అది? ఏందా?
సర్ప్రైజ్ ఉండాలని రెండు కవర్లు.
ఏం కావాలి?
రెండు వేల నాలుగు వందలు
నువ్వు కూడా అని తెలుసు, ఏదో బొమ్మల పేర్లు అనేసి అడిగినా.
ఫిజు, నువ్వేనా ఫిజు అది దానిపైన
అది ఫిజ్ గాడు పిన్ని, అది ఫిజ్ గాడు.
ఫ్రంట్ చూడు, బాగుందా?
ఓ అంటారు.
వాడికి
నాకేదో
ఓపెన్ చేయనాళ్ళు.
ఆ కవర్ కూడా ఉంది, వద్దంట.
ఇది కూడా
ఇది తీసేయాలా?
ఉందిలే.
తీసేయాలంట.
ఒరేయ్ ఒరేయ్, ఏమది?
ఫిజు, నీ గిఫ్ట్స్ అన్ని దాంట్లో మార్చేయా, అన్ని దాంట్లో పెట్టేసుకో.
Cars, remote cars.
అటు సైడ్, అటు సైడ్ ఇటేనా?
ఇది లాక్ పైనే ఉంది.
ఓ
అన్ని దీంట్లో పెట్టి జిప్పు తీయద్దు. అన్ని దీంట్లో పెట్టి ఇది లాక్ చేసేయాలి ఇట్లా. దాని తర్వాత ఇక్కడ దీంట్లో అన్ని పెట్టుకోవాలి.
తెచ్చే పన్ని.
పెట్టేసుకుంటాను.
ఫస్ట్ నీ బొమ్మ పెట్టాడు పిన్ని.
నీ నీ బొమ్మే పెట్టాడంట మోహన.
ఫస్ట్
బ్లూ పెట్టుకుంటున్నాడు, బ్లూ.
దగ్గరే ఇది.
అది వద్దులే, దీంట్లో పెట్టుకో ఫిజ్, అది దీంట్లో లోపల. అప్పు హెల్ప్.
నాకెందుకో అనిపించింది, ఎందుకు అసలు అంటే ఇంతకుముందు ఎప్పుడు అనుకోలేదు, సడన్గా అనిపించి ఎందుకో హ్యాపీ బర్త్డేకి ఇది గిఫ్ట్ ఇద్దాము బాగుంటుంది, వాడికి ఇష్టంగా ఉంటుంది అనేసి అనుకున్నాను. సో వాడికి పింక్ గర్ల్ కాబట్టి పింక్ హెలో కిట్టి కేక్ అది ఇది అనుకుంటున్నారు కదా అన్నట్టుగా వాడికి మ్యాచింగ్ కేక్కి అన్నట్టుగా తీసుకున్నాను. తర్వాత ఫిజ్ గారు గుర్తుకొచ్చాడు. ఫిజ్ గారు కూడా ఇదే ఇస్తే బాగుంటుంది. లాస్ట్ ఇయర్ మేము షిరిడీకి వెళ్ళాం కదా, అప్పుడు కొంచెం కొన్ని మెమొరీస్ అట్లా గుర్తుకొచ్చాయి. సో అప్పుడు ఫిజ్ గాడికి కూడా ఒకటి ఉంటే నెక్స్ట్ టైం ఎప్పుడైనా ఎక్కడ వెళ్ళినప్పుడు వీళ్ళిద్దరికి ఆ ట్రాలీ బ్యాగ్స్ వేసుకొని వస్తారు, భలే ఉంటుంది అనుకున్నాను. ఇంకా ఫిజు బర్త్డేకి మేము వస్తామో రామో తెలియదు అని చెప్పాను కదా, అందుకనేసి ఇక్కడికి వీడికి బ్లూ బాగుంటుంది బాయ్స్కి లాగా అన్నట్టుగా అది ఇక్కడికి ఆర్డర్ పెట్టేశాను. కానీ అది తిరుపతి అడ్రస్కి ఇంకా లేట్ అయిపోయింది రావడము. ఇంకా ఇది వచ్చేసిన తర్వాత వీళ్ళిద్దరు షేప్స్ డిఫరెంట్గా ఉన్నాయి ఆ ట్రాలీ బ్యాగ్స్వి, ఇంకా కరెక్ట్గా వాళ్ళ హైట్కి తగ్గ ఉంది అనేసి అనిపించింది. ఇంకా ఇది చూసుకొని ఫిజ్ గాడు ఫుల్ హ్యాపీ. హ్యాపీకి కూడా తెలీదు ఫిజ్ గాడికి నేను ఇది ఆర్డర్ చేశాను అనేసి. సో ఫిజ్ గాడి బర్త్డేకి ముందు రోజు చూపించాను హ్యాపీకి, అప్పుడు ఫుల్ హ్యాపీ అనమాట హ్యాపీ.
ఉండు ఉండు ఉండు.
అంటే లాక్ పెట్టి మనకు
ఇది ఇట్లా వేసేయాలి వేయాలి
మాట్లాడతావు
క్లిప్ పెట్టేసుకోవాలి. లాక్ ఏం తెలుసా?
సపరేట్ పెట్టించేసి కట్టుకుంటారు అంతే.
జీరో జీరో జీరో.
వాటర్.
మళ్ళీ ఇట్లా ఇట్లా అనేయాలి, ఓపెన్ అవ్వదు అప్పుడు, సరేనా?
సెవెన్ సెవెనా?
ఆహా, జీరో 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 ఇప్పుడు ఓపెన్ అవ్వచ్చు,
సపరేట్ వాటర్ tank పెట్టించేసి పెట్టించేస్తే వాళ్ళు కట్టుకుంటారు.
ఇక ఇక్కడ ఏదో ఉంది చూడు.
సరేనా? అంతే, హ్యాపీ. స్టాప్ అయ్యేదానికి అది.
అట్లా ప్రెస్ చేయి, దాన్ని ప్రెస్ చేసి పైకి లాగా, అంతే, ఇంకా లాగచ్చు.
చాలే అంత హైట్ నీ పొట్టు కూడా.
అంతే, ఇంకా టీ తాగేసాము, ఇంకా బెంగళూరుకి బయలుదేరిపోతున్నాము. మా హ్యాపీ చూసారా, అది ఆ డాగ్ వచ్చేటప్పుడు welcome చేస్తుంది, మరి వెళ్ళేటప్పుడు బాయ్ చెప్పడానికి కూడా వస్తుంది. అది ఎక్కడ ఉంటుందో మార్నింగ్ టైమ్స్ మామూలుగా ఉండదు ఇంటి దగ్గర, అలాంటిది కరెక్ట్ టైంకి వచ్చేసి ఉంటుంది. ఇంకా ఈసారి అయితే నేను ఏం తీసుకెళ్ళట్లేదు తిరుపతి నుండి బెంగళూరుకి. రైస్ ఏమో అడిగాను ఆంటీకి, రైస్ పెట్టించారు. దాని తర్వాత కరివేపాకు తీసుకెళ్ళక బాగుంది ఫ్రెష్గా అనింది మోహన. సరే కరివేపాకు మోహన, అవును అంటే అక్కడ నేను ఆర్డర్ చేసుకుంటా ఉంటాను కదా, అంతగా బాగుండడం లేదు ఈ మధ్య, అందుకనేసి ఇంకా ఇక్కడ నుంచి తీసుకెళ్దాంలే అనేసి అనిపించింది. సో అందుకే కరివేపాకు తీసుకెళ్తున్నాను. ఇంకోటి ఏమంటే ఇంకా వన్ వీక్ హాలిడేస్ ఉన్నాయి, అప్పుడే వెళ్ళిపోతున్నాము. అంటే ఇది ఫ్రైడే రోజు అనమాట. సాటర్డే ఏమంటే టెడీకి ఎగ్జామ్ ఉంది. యాక్చువల్గా మేము వచ్చేటప్పుడు ఎగ్జామ్ ఉందని తెలుసు, కానీ ఈ సాటర్డేనే వాడికి ఎగ్జామ్ ఉంటుందనేసి తెలియదు అనమాట. తర్వాత మళ్ళీ వాళ్ళు మెసేజ్ పెట్టారు ఈ సాటర్డేనే ఎగ్జామ్ అనేసి. ఇంకా నిన్ననే బయలుదేరిపోదాం అనుకున్నాము, అదే చెప్పాను. ఇంకా ఇంకా దానికోసం ఉండిపోయాను ఆ పార్సల్ కోసము.
Fizzu bye Fizzu.
నల్లు బాయ్.
చెప్పరా, బ్యాగ్ తీసుకుంటా లోపల ముందు. హ్యాపీ
ఇది బాయ్.
Bye happy.
మో పోయిస్తాం మో పోయిస్తామా శిరీష, పోయిస్తాం మోనా.
బాయ్ ఆంటీ. ఆంటీ వెళ్ళొస్తాం ఆంటీ. Buchamma బా bye bye Fizzu, bye Mona Sirish, bye
Bye Fizzu, పోయిస్తాం బా. bye.
bye Fizzu, Ruby bye.
లేదంటే మేము సండే అయినా మండే అయినా బయలుదేరేసి వెళ్ళాలి బెంగళూరుకి అనేసి అనుకున్నాము. ఎందుకంటే సుదర్శన్కి ఆఫీస్ ఉంటుంది కదా మళ్ళీ, అందుకనేసి వెళ్ళిపోదాము అట్లా అనేసి అనుకున్నాము. కానీ ముందే వెళ్ళాల్సి వచ్చేస్తా ఉన్నింది. ఇంకా వీడు బుక్స్ తెచ్చుకో ఉన్నాడు అనమాట రెడ్డోడు. ఇంకా అక్కడ చదువుకుంటా ఉండింది కొంతసేపు. మరి చదువుకోవడం అంటే అంతగా చదవలేదు అక్కడ, కానీ బుక్స్ తెచ్చుకోరా అక్కడ చదువుకుండు అనేసి తెచ్చుకోమన్నాను. అంటే దానికంటే ముందే కదా క్వార్టర్లీ ఎగ్జామ్స్ ఏమో జరిగాయి, మిడ్ టర్మ్ ఎగ్జామ్స్, సో చదువుకొని ఉండిందనమాట. సో అవే ఆ సిలబసే మళ్ళీ ఇప్పుడు ఎగ్జామ్కి ఉంటుంది అనేసి చెప్పున్నారు. అందుకని సరే పర్వాలేదులే రాయగలుగుతుంది అనేసి అనుకున్నాము. ఇట్లా బర్త్డేస్కి అక్కడ వెళ్ళినా కానీ ఇంకా ఎగ్జామ్ రేపు కాబట్టి ఇంక ఈ రోజున వెళ్ళకపోతే ఎట్లా అన్నట్టుగా ఇంక ఈరోజు బయలుదేరేసి వెళ్ళిపోతున్నాం. వెళ్ళిన తర్వాతనే చదువుకుంటుంది కొంచెం, ఒకసారి రివైజ్ చేసుకుంటే ఎగ్జామ్ అటెండ్ అవ్వచ్చు అన్నట్టుగా. ఇంకా ఇలా వెళ్తా ఉంటే వెదర్ ఎంత బాగుందో అసలు, ఆ సీనరీస్ అయితే ఎక్కడెక్కడికో వెళ్తాం, ఇక్కడే ఎంత బాగున్నాయి కదా అనిపించింది. ఇంకా బ్రేక్ఫాస్ట్ తినకుండా వచ్చాము ఇంకా నంది నందిలో ఆగాము. అక్కడ ఓన్లీ అసలు ఆకలి లేదు, అయినా కానీ ఇడ్లీ వడ ఏమో తెప్పించుకున్నాం. అది కూడా ఎవరు సరిగ్గా తినలేదు, అంతా మిగలు పెట్టేసుకున్నాం. ఏందో ఈ మధ్య ఇలా మార్నింగ్స్ బయలుదేరేసి వెళ్తున్నప్పుడు బ్రేక్ఫాస్ట్ తినేసి వెళ్ళేవాళ్ళం కదా మంచిగా, ఆకలి వేయట్లేదు. లాస్ట్ టైం కూడా ఏం తినకుండా ఇంటికి వెళ్ళిపోయాం డైరెక్ట్గా. ఈసారి కూడా ఇడ్లీ వడ ఆర్డర్ చేసుకున్నామే కానీ ఆహా ఏం తినలేదు, కొద్ది కొద్దిగా మిగలు పెట్టేసాం. ఎందుకో తెలియదు, తినబుద్ధి కాలేదు అసలు. ఇంటి దగ్గర టీ తాగాం కదా అంతే. ఇంకా లెవెన్ ఓ క్లాక్ అనుకుంటా, లెవెన్కి అట్లా బెంగళూరు రీచ్ అయిపోతాము. సో రీచ్ అయిపోయిన తర్వాత మళ్ళీ లంచ్కి అక్కడ ఇంట్లో ఏదో ఒకటి ప్రిపేర్ చేసుకుందాంలే అనేసి అనుకొని, సో ఇంకెక్కడ ఆగలేదన్నమాట హోటల్స్లో కూడా. అది చెప్తా ఉన్నాను కదా ఈ మధ్య ఎక్కడ తినబుద్ధి కావట్లేదు, అది ఎందుకో తెలియట్లేదు రీజన్ ఏమో మాత్రం. ఇంకా ఇంటికి వచ్చేసాం, చాలా పార్సల్స్ అయితే వచ్చి ఉన్నాయి. సో అవన్నీ తీసుకొని ఇంకా మళ్ళీ పైకి వచ్చాను. వచ్చిన తర్వాత ఫస్ట్ అయితే మా ఫిజ్గా డ్రెస్ ఇక్కడికి వచ్చిందా లేదా అన్నట్టుగా చూసుకుందాం అనుకున్నాను. వచ్చింది ఫస్ట్ క్రైలో ఫిజు డ్రెస్ ఆర్డర్ చేస్తున్నాను బర్త్డే కనేసి అని చెప్పాగా, సో ఇదే అనమాట. బర్త్డే రోజు మార్నింగ్ గుడికి వెళ్తే ఇది వేద్దాం వాడికి అన్నట్టుగా ఆర్డర్ చేశాను. ఇంకోటి వచ్చేసి ఈవినింగ్కి సూట్ లాంటిది ఒకటి ఆర్డర్ చేశాను, చాలా బాగుండింది. కానీ ఇంకా నేను అది క్యాన్సిల్ చేసేసాను, ఎందుకంటే ఇంకా కుమార్ వాళ్ళు ఇంకోటి తెచ్చున్నారని తెలిసింది కదా, అది కూడా బెంగళూరు అడ్రస్కే వస్తుంది అనేసి నాకు అప్పటికి రీచ్ అయ్యి లేదనమాట అది. అందుకని ఎందుకులే అన్నట్టుగా ఇంకా అది బర్త్డేస్కి అయితేనే బాగుంటుంది. ఇవనుకోండి నెక్స్ట్ ఫెస్టివల్స్కి కూడా వేయొచ్చు. సో ఇది దివాళీకి ఉంటుంది అన్నట్టుగా దీన్ని క్యాన్సిల్ చేయకుండా అలానే పెట్టేశాను. ఆ సూట్ లాగా ఆర్డర్ చేసిన డ్రెస్ మాత్రం క్యాన్సిల్ చేసేసాను. అంటే సూట్ లాంటిది కాదు, జస్ట్ ఒక కోట్ లాగా ఉంటుంది, జాకెట్ లాగా వస్తుంది అనమాట. అంటే వీళ్ళకి బర్త్డేస్కే కాకుండా ఎక్కడికి వెళ్ళినప్పుడు క్యాజువల్గా వేసుకునేలాగా ఉంటుంది అన్నట్టుగా ఆర్డర్ చేశాను. ఇక్కడ ఇమేజ్ పెడతాను, మీరు చూడొచ్చు. ఇంకో డ్రెస్ ఏమంటే క్యాజువల్గా ఉంటుంది, ప్యాంట్ షర్ట్ లాంటిది, జీన్స్ ప్యాంట్ లాగా ఒకటి, వైట్ షర్ట్ బాగుంటుంది వాడికి అన్నట్టుగా ఆర్డర్ చేశాను.
ఇంకా ఈ ధోతి సెట్ అయితే చాలా నచ్చింది నాకు. ఇంకా అట్లే ఎత్తి పెట్టేసాను, దివాళీకి వెళ్తే తీసుకెళ్దాం అన్నట్టుగా. ఇదేమంటే శిరీష అని చెప్తా ఉంటాను, తను పంపించింది హ్యాపీ కోసం అనేసి, హ్యాపీ బర్త్డే గిఫ్ట్ లాగా తన డ్రెస్ ఆర్డర్ చేశాను తన దగ్గరే. సో ఆ డ్రెస్ వచ్చిందో లేదో అని చూసుకుంటే ఆ పార్సల్ దాంట్లో ఈ గిఫ్ట్ కూడా ఉండింది. Thank you so much Sirisha. So ఇదే అనమాట ఎల్లో కలర్ది హ్యాపీ డ్రెస్. ఇంకా టెడ్డీ బర్త్డేకి ఏం పంపించలేదు అనేసి టెడ్డీ కూడా ఒక డ్రెస్ ఏమో గిఫ్ట్గా పంపించారు. అది ఓపెన్ చేసి మీకు మళ్ళీ చూపిస్తాను. ఇంకా ఇక్కడ మీరు ఒకటి చూస్తే షాక్ అయిపోతారు. నేను అప్పుడే షాక్ అయిపోయాను, అందుకే చెప్తున్నా.
హ్యాపీ బర్త్డే నాన్న.
Thanks అవ్వా.
తీసి పెట్టు. నేను
సర్ప్రైజ్ బాబా, అసలు షాక్ అయిపోయింది హ్యాపీ.
స్లో స్లో స్లో
అలాగే వాడికి తెలియకుండా ఎట్లా బుక్ చేసావు, నాకు చెప్పకుండా కదా. అలు
అవి కొంచెం సీడీ పెట్టుకోవాలి ఇక్కడ బాబా, ఇక్కడే కదా సీడీ.
నాన్న happy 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 teddy
ఆడాను. ఏ డిస్క్ వచ్చిందా? జీటీఏ సీడీ ఎక్కడున్నా చూడు
ఓపెన్ చేయాలి.
teddy teddy
ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, నాకు నా కాల్.
joysticks అవి.
నాకు భలే వచ్చాయి.
వెనకాల ఇక్కడ ఆడుకోవచ్చు.
నాన్న.
అది
అందరూ నాన్న మాస్క్ వేసుకోండి, డస్ట్ ఎక్కువ వచ్చేసింది.
ఇంతకు ఇదేంటో తెలుసా? పిఎస్ ఫైవ్ అంట, వీడియో గేమ్. అసలు నేను నాకు తెలియదు అసలు ఇది పిఎస్ ఫైవ్ సుదర్శన్ ఆర్డర్ చేస్తాడు అట్లా అనేసి అది ఆర్డర్ చేస్తున్నాడు. అది హ్యాపీకి రెడ్డికి ఎప్పుడో చెప్పున్నాడంట, ఈసారి అది కొనిస్తాను రా మీకు. సుదర్శన్కి మెయిన్గా చాలా ఇష్టం ఇదంటే. ఒక వన్ ఇయర్ నుండేమో సుదర్శన్ దగ్గర ఈ పిఎస్ ఫైవ్ తీసుకోవాలి తీసుకోవాలి అనేది మాట వింటూనే ఉన్నాను, వినిపిస్తానే ఉన్నాను. బాబు నీకెందుకు బాబా వీడియో గేమ్స్ అనేసి అంటూ ఉంటాను నేను. ఇంకా రీసెంట్గా కూడా సూర్య అన్న, సుదర్శన్ ఇంకా హరి సూర్య అన్న వాళ్ళ బాబు వాళ్ళు వెళ్ళి మాల్కి వెళ్ళి తెచ్చుకున్నారనమాట. సుదర్శన్ కొనిచ్చాడంట, అంటే తెలిసి ఉంటుంది కదా కొంచెం అట్లా అనేసి సుదర్శన్ రమ్మంటే సూర్య అన్న ఇంకా అలా కొనిచ్చున్నారు, తెచ్చుకున్నారు. ఇంకా ఎప్పుడైనా ఫోన్లో మాట్లాడుతున్నప్పుడు హరీష్తో, హరీష్ నువ్వు అల్లరి చేసావు అనుకో, హోంవర్క్ చేయలేదు అనుకో, అది పిఎస్ ఫైవ్ నేను తెచ్చేసుకుంటాను అట్లా అనేసి అంటా ఉండేవాడు సుదర్శన్. ఇంకా అలా ఎప్పుడు ఆర్డర్ చేశాడో, అది ఎప్పుడు ఇక్కడికి వచ్చిందో అసలు ఏమీ తెలియదు. రాగానే ఈ పార్సల్స్తో నాకు కావాల్సిన రావాల్సిన పార్సల్స్తో పాటు అది కూడా వచ్చింది. ఇదేందోలే అనుకున్నాను, వచ్చిన తర్వాత అది ఓపెన్ చేసుకుంటూ ఉన్నారు వాళ్ళు. ఇంకా టెడ్డీ డ్రెస్ చూపించాక చాలా బాగుంది. ఇంకా హ్యాపీ కోసం ఆర్డర్ చేసింది మార్నింగ్ వేయడానికి ఈ డ్రెస్ అనమాట. ఇంకా ఈ టీవీ యూనిట్ దగ్గర ఎక్కలేని డస్ట్ అంతా అక్కడే ఫామ్ అయిపోతుంది అనమాట. అది రోజు తుడవలేదంటే అది ఎట్లా ఎక్కడ నుండి వస్తుందో డస్ట్, గ్లాస్ డోర్స్ ఓపెన్ చేసినా చేయకపోయినా డస్ట్ వచ్చేసి ఉంటుంది. అక్కడ నీట్గా క్లియర్గా క్లీన్ చేసుకున్నారు. దాని తర్వాత అక్కడ ప్లేస్ చేసుకుంటున్నారు, ఇక్కడ పెట్టుకుందాంరా, ఇక్కడ పెట్టుకుంటే బాగుంటుంది అన్నట్టుగా. టెడ్డీ హ్యాపీ కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉన్నారు ఇద్దరు, అది ఎప్పుడెప్పుడు గేమ్ ఆడాలి అన్నట్టుగా. నాకు సుదర్శన్ మాత్రం ఒకటి, వీళ్ళకి ఏం కొనిచ్చినా ఒక లిమిట్ ఉంటుంది అనమాట. వాళ్ళకి వద్దు ఇంకా చాలు ఆపేయండి అంటే ఒక్కసారి వినకపోయినా సెకండ్ టైంకి ఆపేస్తారు. అంటే కింద పడి దొర్లాడి లేకపోతే ఆహా మేము ఆడుకోవాలి అనేసి అలగడము, ఇట్లాంటి హ్యాబిట్స్ ఎటో దేవుడి దయ వల్ల లేవు వీళ్ళకి. సో మాట వింటారు కాబట్టి ఇట్లాంటివి ఏమైనా కొనియాలి, ఆడుకుంటారులే, దానికి అడిక్ట్ అయిపోరు అన్న నమ్మకం ఉందన్నమాట. అందుకనేసి ఇంకా కొనిస్తూ ఉంటాడు సుదర్శన్. నాకు మాత్రం ఒకటే భయం, ఎక్కువ ఎక్కువ సౌండ్స్ పెట్టేసుకున్నారంటే నాకు బీపీ వచ్చేస్తుంది. అందుకని సౌండ్ లేకుండా తక్కువగా పెట్టుకొని ఆడండ్రా అని చెప్తూ ఉంటాను. ఆశక దీనికి సౌండ్సే ఇంపార్టెంట్, ఆ సౌండ్ లేకపోతే ఆడబుద్దే కాదు అసలు అంటూ ఉంటుంది టెడ్డీ. చూసారా ఇల్లంతా గందరగోళం అయిపోయింది అసలు. ఆ సోఫా అంతా నిండిపోయింది, కిందంతా నిండిపోయింది. ఎక్కడ కూర్చోన్నానంటే నేను ఆ సోఫా పైన ఎక్కి కూర్చొని ఉన్నాను. ఇంకా నాకైతే ఫిజ్గాడ్ ఇచ్చిన ఆ టాయ్ చాలా నచ్చింది. రే ఇక్కడే పెట్టుకోరా సోఫా ప- పైన, ఇట్లా బాగుంటుంది, అది కనిపిస్తూ ఉంటుంది, అన్నీ తీసుకెళ్ళి ఆ బంకర్ బెడ్లో పెడతారు అనేసి అంటున్నాను.
Oh, good.
వావ్, తెచ్చేది తెచ్చేది జీటీఏ అక్క.
ఏ గేమ్ టెడ్ అది? ఏ ఏ Babba తీస్తాడు
Grand Theft Auto.
నాన్న దాని పవర్ కేబుల్
టెడ్డా క్లోజ్ చేయ ఒకసారి అది.
యా
సర్లేమ్మా. అలా చెప్పు జీ కనిపించట్లే టెడ్డా.
చూటెడ్డా, ఇది పవర్ కేబుల్.
యా
ఓకే.
ఓపెన్ చేద్దాం.
Open.
చికె ఎట్లా తెలుసా? ఇలా ప్రెస్ చేయాలి మిడిల్లో, అది వస్తుంది.
అది తెలుసు టెడ్డా, నాకు తెలుసు.
పాడవకూడదు వెనకాల.
చేయను.
ఈరోజు ఇప్పుడే ఆడుకుంటారా?
ఇది డెలికేట్ యాప్. అవునా అక్క?
అది
చూ ఆంటీ లెటర్ ఒక రాసించుడు ఒకటి ఏదో.
Happy birthday, happy God bless you.
Thank you aunty Anu.
On screen వస్తాయి చూద్దాం.
Thank you aunty.
మంచిగా చెప్పాలి, thank you aunty.
Baba Roblox కొన్ని.
క్యారెట్ ఉంది.
క్యారెట్ కాదు అది, ఆరెంజ్.
క్యారెట్ అయినా లావైంది,
ఆరెంజ్ అది
ఆరెంజ్ అవన్నీ గ్రీన్ ఎందుకు ఉంటాయి?
ఇదే నచ్చింది భలే.
ఉంటాయి.
బిడ్డ హ్యాపీ ఆన్ చేస్తురా దీన్ని.
ఊ హ్యాపీ, కమాన్.
ఏ happy happy happy
దీన్ని ఉండు, అది కొంతసేపు ఉండి వస్తుంది.
వా,
టీవీ రిమోట్ ఎక్కడ? టీవీ రిమోట్
అక్కలే ఉంది బాబా.
ఎక్కడ
congratulations, celebrations.
happy? ఎక్కడ
ఇక్కడ ఉంది నాన్న, ఇటు.
తెలీదు.
హ్యాపీ? నువ్వు నీ స్టిక్ తీసుకున్నా, తీసుకున్నా.
ఈ హ్యాండ్తో ఇద్దామంటే ఈ లోపల తీసేసుకున్నాం.
ఇది భలే నచ్చింది నాకు.
యాప్ ఆన్ అయింది చూడు.
ఆన్ అయింది.
ఫస్ట్ దాన్ని యూఎస్బిసి పెట్టి వీటికి ఛార్జింగ్ పెట్టాలి.
అవి కావు.
కొంతసేపు ఉంటుంది అనుకుంటా, జస్ట్ కనెక్ట్ చేయాలి.
ఫోర్ట్ నైట్ ఆట దీంట్లో.
ఫోర్ట్ నైట్ ఆడుకోడు పాప, ఆడినారు.
ఎందుకు? ఇక ఇవి ప్రెస్ చేయొచ్చు.
నేను కూడా ఫోర్ట్ నైట్ ఆడుతాను.
నాన్న ఉండండి రా, ఏమి నొక్కకండి రే, మీరు నొక్కకండి రా, ఏమి కొంతసేపు
బాబా ఆడనీరు,
వాడు ఏదో ప్రెస్ చేస్తున్నాడు బాబా.
ఉండండి.
బాబా ఆడనీరు.
అది ఎట్లా కనెక్ట్ అయిపోతుంది అప్పుడే?
కనెక్ట్ అవ్వదు మరేమి, నాకు పని చేయట్లేదు.
ఉండబ్బా, దీంట్లోనే పనిచేస్తా.
ఇదిగో Sudarshan.
The LAN cable to your P S five.
ఇది ఇది ఫైవ్ జీ కిందకి రా దీన్ని.
Networks found. Set up wired LAN. S U D A
మనం ఇట్లా
ఇదే బాబా direct.
R S A N five G.
ఇది కూడా ఉంది. ఇది ఇది okay.
Wi-Fi signal strong. Password.
Password నేను చేస్తాను.
Enter the password for S U D A R S A
ఎట్లా చేస్తావు బాబా?
దాన్ని enter చేసావంటే దాని లోపల వస్తుంది.
N five G. Input field. Type the on-screen P.
Nine nine five ఇంకో మళ్ళా ఈ పక్క
four, three,
ఏ వా
ఇది దీన్ని తీసుకో, దీన్ని తీసుకో, దాన్ని వద్దు, దీన్ని తీసుకో.
four, six.
పెడుతున్నా రా బాబా.
అకౌంట్ క్రియేటెడ్.
బాబా, ఇంకో అకౌంట్ క్రియేట్ చేయబ్బా.
నాకేం కనిపించట్లేదు హ్యాపీ, ఉండు.
పెడుతున్నా బాబా, బాబా పెడుతున్నా.
దాంట్లో పెట్టి అట్లే అదే తీసుకుంటుంది.
కొంచెం అంతే.
అంతే, వెళ్తా ఉంది చూడు.
Sign in. To move, press the up, down, left and right buttons.
Play station sign in అన్న ఉంది.
To sign in, scan the Q R code.
ఇక జరుపుకోండి.
You can also sign in on PlayStation app by going to Q R code. Press the cross button to enlarge.
Cold ఎక్కువగా ఉంది కదా హ్యాపీ నీకు?
లేదు లేదు
అవునవును చూసా,
If the Q R code doesn't scan,
లేదు.
అవునవునవును.
enter a six-digit number code on PlayStation app.
ఏదిరా ఈమెయిల్ పెట్టి ఈమెయిల్ అడ్రస్ నాకు కదా పెట్టేది.
one nine nine six eight two. Button by.
పెట్టింది అది పెట్టరా, జీటీఏ పెట్టరా, ఎట్లా కావాలి?
ప్రశాంతంగా. ఆలు
అమ్మా
హ్యాపీ బర్త్డే ఆలు.
Thanks అమ్మా.
బర్త్డే మంత్ కదా హ్యాపీది ఇది.
నాది కూడా అట్లా అనుకుంటే
నీ స్టార్టింగ్లో అయిపోతుంటే ఎండింగ్ ఇది.
షోక అబ్బా చూడబ్బా,
రోబ్లాక్స్
ఒక కాన్ ఒక జాయ్స్టిక్ ఆన్లో ఉన్నప్పుడు షగా వచ్చా.
ఇంకా ఆ రోజు ఏమంటే నాకు చికెన్ పులావ్ చేసుకోవాలి అనిపించింది. ఎప్పుడు శ్రావణ మాసం తర్వాతేమో ఇంకా చేసుకోలేదా, ఒకసారి ఏమో చేసాను గుర్తులేదు. ఎందుకో చాలా రోజులు అయిపోయింది. నా నేను చేసుకునే వైట్ చికెన్ పులావ్ అనేసి మీతో చూపించాను కదా, అది చేసుకొని చాలా రోజులు అయిపోయింది. సో ఈరోజు చేద్దాము, ఫ్రైడే కదా, అంటే మోస్ట్లీ మేము వెన్స్డే అయినా ఫ్రైడేస్ అయినా ఇలా బిర్యానీ పులావ్ ఏదైనా చేసుకుంటూ ఉంటాము. రేర్గా సండేస్ చేసుకుంటూ ఉంటాం. సండేస్ ఎక్కువగా సంగటి ఏమైనా చేసుకుందాము అంటే మటన్ కర్రీ అలా అనుకుంటుంటాము. సో ఇంకా నాకు ఆ రోజు ఫ్రైడే కదా, చికెన్ నేనే ఇంకా ఆర్డర్ చేసుకున్నాను, ఆన్లైన్లోనే ఆర్డర్ చేసుకున్నాను. అదే పనిగా అక్కడికి వెళ్ళి తెచ్చుకోకుండా ఇంకా నేనే ఇంకా వాళ్ళందరూ ఆ గేమ్లో ఉన్నారు, బిజీగా ఉన్నారు ముగ్గురు అన్నట్టుగా నేను చికెన్ పులావ్ ఇది ఈజీగా చేసేసేయచ్చు. ఏమంటే అన్నం సపరేట్, కర్రీ సపరేట్ అవంతా లేకుండా అంతా కలిపి ఒక రకంగా చేసేసేయచ్చు. ఇంకా ఈ బిర్యానీ పాట్ అయితే బాగా హెల్ప్ చేస్తూ ఉంది. అంటే టెన్షన్ లేకుండా, ఒకవేళ ఎక్కువ అయిపోద్దేమో ఈ గిన్నెలో అనేసి టెన్షన్ పడేదాన్ని ఇంతకుముందు, ఆ టెన్షన్ ఏమీ లేదనమాట. హ్యాపీగా ఎంత కావాలో అంత చేసుకుంటూ ఉంటాను. ఆ రోజు లంచ్కి ఏమంటే బిర్యానీ, బిర్యానీ కాదు పులావ్, చికెన్ వైట్ పులావ్, దాని తర్వాత రైతా ఆ రోజు లంచ్కి.
అరే హ్యాపీ, వావ్ హ్యాపీ,
అన్న డౌన్లోడ్ అవుతుందని పెట్టేసారా డౌన్లోడ్?
అయిపోయింది బాబా.
అది
ఏమవన్నీ
అదే
రేసింగ్
స్క్రాచ్ ఆర్ట్
మా టీవీ ఆఫ్ చేసింది.
స్క్రాచ్ ఆట.
ఆఫ్ చేస్తే అవ్వదు.
గ్లూ
రేసింగ్ పెడితే రేసింగ్ ఆడుకోవచ్చు మనము.
ఏది అది అది
ఉండమ్మా, ఇదా ఇదా
అది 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 అది
నేను వచ్చేసా.
ఇంకా ఇదేమంటే శిరీష ఇచ్చింది కదా హ్యాపీ బర్త్డేకి గిఫ్ట్గా, సో ఇదే అనమాట స్క్రాచ్ ఆర్ట్ అంట.
ఉండు, ఇంకా చూపిస్తా. ఉన్నాయి నీకు ఇవే.
అది ఇంకా స్టార్ట్ చేసింది చేయడము.
ఉండు ఉండు.
నిన్నటి వ్లాగ్లో అంతా మా ఫిజ్ గార్డ్ యూజ్ చేయడం గిఫ్ట్స్ అని చూసారు కదా.
ల్యాప్టాప్ డిస్ప్లే ల్యాప్టాప్
గో ఇలాంటి డిఐవైస్ చేసుకోవడానికి నన్ను మంచి మంచివి ఉన్నాయి.
అవే చేస్తాము.
మళ్ళీ తీసుకుంటావా?
నాకైతే కొంతసేపు నిద్ర వచ్చేసింది. మధ్యాహ్నం కొంతసేపు పడుకున్నాను. వీళ్ళకి అసలు నిద్ర ఎక్కడ వస్తుంది? టెడ్డీ హ్యాపీకి అయితే ఆడుకో ఆ గేమ్ ఆడుకుంటూ టెడ్డీ కొంతసేపు చదువుకుందంట, నేను నిద్రపోయాను. దాని తర్వాత హ్యాపీ అయితే ఏదో ఒకటి ఆడుతూనే ఉంది. ఇంకా ఈవినింగ్ టీ టైం అనమాట. టీ ఇంకా ఎందుకో ఈ మధ్య కరాచీ బిస్కెట్స్ తెచ్చుకున్నాము, ఉస్మానియా బిస్కెట్స్ అప్పుడు డాడీ అలవాటు చేశారు ఆ బిస్కెట్స్. సో అవి నంచుకొని అదే పనిగా ఆర్డర్ చేసుకున్నాము. ఇంకా అది నంచుకొని టీ తాగాలి అనిపించి ఇంకా నేను సుదర్శన్ టీ తాగేసాం. ఇంకా సుదర్శన్ ఏమంటే ఆన్ the way అంటే మేము తిరుపతి నుండి బెంగళూరుకి వచ్చేటప్పుడే టికెట్స్ బుక్ చేశాడు ఓజీ మూవీకి. ఫిజ్ గారి బర్త్డేకి సునీల్ వాళ్ళు వెళ్ళారు కదా ప్రీమియం షోకి, చాలా అంటే చాలా బాగుందంట. నేను సునీ శిరీష అని అడిగా, మిడ్ నైట్ వచ్చిన సునీల్ ఒకసారి కనుక్కో శిరీష, అడుగు ఎలా ఉంది అని నాకు మార్నింగ్ చెప్పంటే, అక్క నేను చెప్పాను అక్క, అడిగాను అక్క, నిద్రలో ఉండి అయినా అడిగాను, అడిగితేనే త్రీ టైమ్స్ భలే ఉంది భలే ఉంది భలే ఉంది అన్నాడు అక్క మామ అనేసి అనింది అనమాట. సో అలా ఇంకా అలా అలా ఒకటి అది బాగున్నా బాగాలేకపోయినా మేము ఓజీ మూవీకి వెళ్ళాలి అని డిసైడ్ అయిపోయాము. సో ఇంకా నేను సుదర్శన్ అయితే ఇంకా పిల్లలు రాకూడదు, ఇంకా నేను సుదర్శన్ ఎలా అబ్బా మేము మన ఇద్దరం ఎలా అబ్బా అంటే వాడికి ఎగ్జామ్ ఉంది కదా బూ చదువుకొని ఇలా వద్దు అయినా కానీ వాళ్ళు అలౌ చేసినా అనేసి అన్నాడు అనమాట సుదర్శన్. అందుకనేసి ఇంకా వాళ్ళిద్దరు ఇంట్లోనే ఉంటారు. ఇంకా హ్యాపీ అయితే ఫుల్ హ్యాపీ, ఆ గేమ్ ఆడుకుంటూ ఉంటుంది. సరే అన్నట్టుగా ఇంక మేము ఇద్దరం బయలుదేరాం. మధ్యాహ్నం ది బిర్యానీ ఉంది కదా అది వేడి చేసేసి వెళ్దాము, మేము వచ్చేసరికి లేట్ అవుతుంది తినేస్తారులే అనుకోనేసి. టెడ్డీ మాత్రము నన్ను వదిలేసి వెళ్తారా, అది ఓజీ మూవీకి పవన్ అంకుల్ మూవీకి వెళ్తారా నన్ను వదిలేసి అంటానే నేను. టెడ్డీకి భలే ఇష్టము పవన్ కళ్యాణ్ మూవీ ఏదైనా చూడాలి అంటే, ఇంకా వదిలేసి వెళ్ళాలి తప్పదు. హ్యాపీకి అయితే ఫుల్ హ్యాపీ వదిలేసి వెళ్తున్నాం అనేసి. వాడికి ఆ మూవీస్ అంటేనే ఇంట్రెస్ట్ ఉండదు, వచ్చి కూర్చుంటుంది ఏడ్చుకుంటా కూర్చుంటుంది, ఏదో బలవంతంగా తీసుకెళ్తాం వాడిని. సో వాడికి అసలు ఇంట్రెస్ట్ లేదనమాట రావడం. ఇంకా వెళ్ళండి అంటది మమ్మల్ని, తొందరగా వచ్చేయమంటది మళ్ళీ.
ఏ కాలుస్తున్నాడు నన్ను బాబా.
ఎవరో కాలుస్తున్నారు హ్యాపీ నిన్ను, నిన్నే టెడ్డా.
బాపు నీకు
మో గ్రానైట్ పెట్టుకోవాలరా.
అరే యార్,
కాల్చి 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 అది చచ్చాడు వాడు.
లేదు లేదు, చచ్చిపోలే కాలు.
కాల్చిరా మళ్ళా
ట్రావెల్ చేస్తున్నాడు.
క్రాల్ చేసుకుంటూ వెళ్ళిపోతాడు. కాల్చిన కరెక్ట్గా.
అబ్బా గ్లో.
క్రాష్ ఏ ఫస్ట్ ఫస్ట్ షాట్ తిట్టాడు వచ్చింది చూడు నీకు
అప్పుడు నాకు ఎవరు దొరకలా.
బాబా,
ఫస్ట్ షాట్.
అమ్మ నన్ను ఎవరో కాలుస్తున్నారు.
ఇక్కడ ఎవరో ఉన్నారు.
నువ్వు తీసావా బాబా? రా రెడీ.
బాబా బాబా
హ్యాపీ బాయ్ నాన్న, బాయ్ టాటా బాయ్.
బాబా ఇది ఒకటి కాల్చే.
చూడు వెయిట్ చేశాను, తినేసేయండి.
జాగ్రత్త నాన్న. చూడు, మీకు అవసరమైతే ఫోన్ చేయండి. ఫోన్ ఛార్జింగ్ పెట్టుకున్నారా?
ఆ లైట్స్
ఇంకేం ఫైటింగ్ చేసుకోకండి అన్న. చూడు హ్యాపీ, అక్క మాట ఫైటింగ్ చేసుకోకు, గుడ్డుగా ఉండండి.
లైట్స్ ఆఫ్ చేసేయి టాటా, లైట్స్ ఆఫ్ చేసే.
షూ వేసుకోవాలరా నేను.
బాబా బాయ్.
బాబా టైం అయిపోతుంది బాబా.
ఏ ఓజీ సినిమాకి ఏమి షూ వేసుకోవాలి?
ఊటీకే టైం.
ఎంత టైము? ఫిఫ్టీ సెవెనా? గబగబా సాక్స్ ఇస్తా బుజ్జు. సర్లే, చెప్పులు వేసుకొని వచ్చేసానా?
వద్దులే ఉండు బాబా, ఇస్తా.
చక్క నీ హెయిర్ బాగా వేసుకో.
లేకపోతే
బాయ్ అన్న.
బాయ్ బాబా.
శిఖ అని అవునా బాబా బాయ్ బాబా బాయ్.
ఇక రేస్ ఆడదామా? ఇక్కడ పారాచూట్లో ఉన్నాం.
హ్యాపీ ఎట్లా వచ్చేది ఉండు, దిగేసా నేను.
బాయ్ అన్న. బాగుందా?
వాటర్ బాటిల్ తీసుకో.
నా వాటర్ బాటిల్ ఇరా.
టైం అయిపోయింది రా బుజ్జురా.
Thank you, bye bye.
Bye bye Baba bye.
Door వేసుకోండి, బాయ్.
Bye అన్న.
ఫస్ట్ స్టార్టింగ్ వెళ్ళాలి బాబా, మిస్ అవ్వకూడదు. నేను ఏదైనా అనుకుంటాను, ఏదైనా చెప్తాను అనుకోండి, దానికి ఆపోజిట్గానే జరుగుతుంది. అది ఎందుకో అర్థం కాదు. మా సుదర్శన్కి ఆ టీషర్ట్ నాకు నచ్చలేదు. సో టీషర్ట్ మార్చుకో బాబా బాగాలేదని చెప్పేసరికి మళ్ళీ వెళ్ళి వచ్చాడు. ఇంకా షూ వేసుకున్న లాస్ట్ మూమెంట్లో. అసలు సెవెన్ ట్వంటీకేమో మూవీ స్టార్ట్ అయిపోతుంది. అక్కడే లేట్ అయిపోయింది. ఇంట్లోనే సెవెన్ అయిపోయింది టైం, అక్కడ సెవెన్ ఫైవ్ అయిపోయింది. అయినా గబగబా దగ్గరే పార్క్ స్క్వేర్ మాల్లోనే బుక్ చేశారు. సో తొందరగా వెళ్ళిపోవచ్చు, ఏం కాదు అనుకునేసి బయలుదేరాము. ఇంకా దసరా కదా, ఇక్కడ చాలా బాగా చేస్తారు అది. ఇంకా ఇక్కడ ఏమంటే అంబులెన్స్ అయినా రానివ్వండి, ఫైర్ యాక్సిడెంట్ అయినా అవ్వనివ్వండి, ఏదైనా అవ్వనివ్వండి, ఆ ట్రాఫిక్ మాత్రం అట్లే ఉంటుంది. ఎవరు జరగరు, ఆ ట్రాఫిక్ సిగ్నల్ పోదు, మనం వెళ్ళలేమన్నమాట. ఎంతసేపు తెలుసా అసలు, ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ నుండి అక్కడే ఉంది అంబులెన్స్. పాపం దాన్నైనా వెళ్ళనిచ్చుంటే బాగుండేది, మూవ్ అయ్యి అట్లా అట్లా అనిపించింది అసలు. ఇంకా మూవీ టైం అయితే ఆల్రెడీ అయిపోయింది. యాక్చువల్గా ఏమంటే మేము ఊరు నుండి వచ్చినప్పుడు పెట్రోల్ పట్టించుకోవడం మర్చిపోయాం. సో ఇట్లా వెళ్ళేటప్పుడు అది చూపించింది పెట్రోల్ లేదు అన్నట్టుగా. ఇంకా పెట్రోల్ పెట్టించుకుని వెళ్దాం బుజ్జు, అది చాలా ఇంపార్టెంట్ అనేసి పెట్రోల్ పట్టించుకోవడానికి వేరే సైడ్ నుండి వచ్చాము. ఇంకా అక్కడికి వచ్చేసరికి అప్పటికే ఇంకా సెవెన్ ట్వంటీ కదా మూవీ స్టార్ట్ అయితే సెవెన్ థర్టీ ఫైవ్ అయిపోతూ ఉంది. ఇంకేముంది, లేటే వెళ్తున్నాము. ఇంకా ఫస్ట్ స్టార్టింగ్ ఎలాగోనో మనము ఏమంటారు మిస్ అయినట్టే అనుకున్నాము. ఇంకా మూవీ గురించి పక్కన పెట్టామంటే పాపం అంబులెన్స్ చూస్తూ ఉంటే అది అక్కడే ఉంది, అసలు మూవ్ అవ్వట్లేదు ఇంతసేపటి నుండి, ఎమర్జెన్సీ అయితే ఎట్లా అబ్బా అనేసి అనిపిస్తా. ఇంకా నేను సుదర్శన్ దాని గురించే మాట్లాడుకుంటున్నాం. రోజు రోజుకి బెంగళూరు ట్రాఫిక్ చాలా ఎక్కువ అయిపోతుంది. మరి ఇప్పుడు holidays time, actually Dasara time, అంత ట్రాఫిక్ అయినా ఊరంతా ఖాళీ అయిపోతుంది బెంగళూరు అంతా ఆల్మోస్ట్. అయినా కానీ ట్రాఫిక్ మాత్రం తగ్గట్లేదు అనేసి అనుకొని ఇంకా అలా మూవ్ అయ్యాము. ఇంకా పార్క్ స్క్వేర్ మాల్ అన్న అని చెప్పాను కదా, ఇంకా అక్కడికే వెళ్తున్నాము. నాకైతే మూడంతా ఆఫ్ అయిపోయింది. ఎందుకంటే ఫస్ట్ స్టార్టింగ్ నుండి చూస్తే అదొక అదొక హ్యా బావుంటుంది. నాకు ఏ మూవీ అయినా సరే స్టార్టింగ్ నుండి చూడాలి అనేసి. సుదర్శన్ చూసారా టైం అయిపోయిందని పరిగిస్తున్నాడు ఇక్కడికి వచ్చిన తర్వాత. పెట్రోల్ పట్టించుకొని ముందే పట్టించుకుంటే బాగుండేది అనేసి ఎన్నిసార్లు అనుకున్నానో. అన్నీ చూసుకోడు, పిల్లలతో ఆడుకుంటా ఉంటాడు గేమ్స్ అనిపించింది. ఇంకా అప్పటికి వెళ్తున్నాము, స్టార్ట్ అయిపోయిందని చెప్పాగా మూవీ. ఫస్ట్ స్టార్టింగ్ ఇంపార్టెంట్ అనమాట, అది చూసుంటే బాగుండేదని మళ్ళీ అనిపించింది. అయినా పర్వాలేదులేండి అనేసి ఇక్కడ నుండి స్టార్ట్.
అలాంటోడు మళ్ళీ తిరిగి వస్తున్నాడు అంటే.
ఇంకా బ్రేక్, అబ్బబ్బా ఎందుకులేండి మూవీ అదిరిపోయింది, అంతా నచ్చేసింది. సరే బ్రేక్లోనే మా సుదర్శన్ నాతో మాట్లాడతాడేమో పాప్కార్న్ తింటూ అంటే, ఆహా లేదు ఫోన్ చేసి వాళ్ళ ఫ్రెండ్స్ అందరికి చెప్పుకుంటా ఉన్నాడు, మెయిన్గా సూర్య అన్నకి అలా చెప్పుకుంటా మూవీ భలే ఉందిరా నువ్వు చూడాలిరా అంటున్నాడు.
ఎలా ఉంది బాబా?
భలే ఉంది బుజ్జు.
కనిపించలే నువ్వు.
పాపం టెడ్ కొడితే రేపు వస్తాను నేను.
<laughs> వాడు ఇంకా అది చెప్పాలి, ఇంకా ఇంక ఇక్కడ ఉండడు.
బెంగళూరులో మాత్రం చాలా స్ట్రిక్ట్గా ఉంది, పిల్లల్ని రానికూడదు, ఆధార్ కార్డ్ అవన్నీ అడుగుతున్నారు. ఇంకా హైదరాబాద్లో ఇంకా వేరే దగ్గర అంతా అలౌ చేస్తున్నట్టున్నారు, కామెంట్స్లో చెప్పున్నారు కాబట్టి అలా తెలిసింది. అబ్బా నాకైతే మూవీ భలే నచ్చింది అసలు. సెకండ్ టైం మళ్ళీ వెళ్ళాలి, ఎందుకంటే ఫస్ట్ కొంచెం మిస్ అయ్యాను కాబట్టి అనిపించింది. సో ఇక్కడితో మాత్రం ఈ వ్లాగ్ ఎండ్ చేస్తున్నాం. వ్లాగ్ నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching. Take care. Bye.